హలో అండి, welcome to Annapurna's kitchen. ఈరోజు స్పెషల్ ఏంటో తెలుసా? మంచిగా స్పైసీగా బిర్యానీ చేసేసుకుందాం, వచ్చేయండి. దానికి కావాల్సినవి ఉల్లిపాయలు, ఆలుగడ్డలు, టమాటోస్, ఇంకా క్యారెట్, స్ప్రింగ్ ఆనియన్. ముందుగా సోయా చంక్స్ని వేడి నీళ్ళల్లో వేసి ఒక్క రెండు నిమిషాలు కుక్ చేసేసుకుని తీసి నీళ్లు చల్లారాక చక్కగా నీరంతా పిండేసి ప్లేట్లోకి వేసేసుకోండి. ఇప్పుడు ఇలా పిండిన సోయా చంక్స్ని ఇలాగే వేసుకుంటే బిర్యానీలోకి అస్సలు టేస్ట్ రాదండి. దీన్ని కాస్త మ్యారినేట్ చేద్దాం. చేసి బిర్యానీలో వేస్తే టేస్ట్ అద్దిరిపోతుందండి, వేరే లెవెల్ అన్నమాట, అంత సూపర్గా ఉంటుంది. అందులోకి ఒక కప్పు పెరుగు వేసేసుకోండి, ఒక స్పూన్ కారం, ఇంకా ఒక స్పూన్ ఉప్పు, అంటే దాని క్వాంటిటీకి తగ్గట్టు వేసుకోండి. కొద్దిగా పసుపు, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుని చక్కగా మొత్తం చేత్తో కలిపండి. మీకు నచ్చితే కొద్దిగా ధనియాల పొడి కూడా వేసుకోండి, చాలా బాగుంటుంది అన్నమాట. ఇది మొత్తం కలిపేసి చక్కగా సోయా చంక్స్కి పెరుగంతా పట్టేలాగా కలపాలన్నమాట. ఇలా కలిపిన దాన్ని తీసుకెళ్ళి ఒక్క అరగంట సేపు ఫ్రిడ్జ్లో పెట్టేసేయండి. డీప్ ఫ్రిడ్జ్లో కల్లా మామూలు ఫ్రిడ్జ్లో పెట్టేస్తే సరిపోతుందన్నమాట. ఇప్పుడు వెజిటబుల్స్ అన్నీ ఇలా చిన్న చిన్న ముక్కలు కట్ చేసేసుకోండి. మరీ చిన్న వద్దండి, మీడియం సైజులో కట్ చేసుకోండి. అప్పుడైతేనే బిర్యానీ ఉడికాక చాలా బాగుంటుందన్నమాట. ఒక గ్లాసు బియ్యం తీసుకున్నాను. ఈ గ్లాసు బియ్యం చక్కగా కడిగి నీరు తీసేసి ఇలా పక్కన పెట్టేసుకోండి. కూరగాయలన్నీ ముక్కలు కట్ చేసుకున్నాం కదా. ఇప్పుడు ప్రెషర్ కుక్కర్లోకి రెండు స్పూన్ల ఆయిల్ వేసుకుని ఇంకో రెండు స్పూన్లు నెయ్యి వేసుకోండి. బిర్యానీకి మంచి టేస్ట్ వస్తుందన్నమాట. రుచి చాలా బాగుంటుంది. ఎప్పుడన్నా ఇలా ట్రై చేశారా? ట్రై చేయకపోతే ఒక్కసారి ఇలా వేసి చూడండి, బిర్యానీ టేస్టు మీకు వేరే లెవెల్ అన్నమాట. ఇప్పుడు బిర్యానీ స్పైసెస్ అన్నీ వేసేసి రెండు నిమిషాలు చక్కగా ఫ్రై అవనిచ్చేయండి. ఇవి ఎంత బాగా ఫ్రై అయితేనే అంత టేస్ట్ బిర్యానీకి వస్తుందన్నమాట. ఇవి ఫ్రై అయ్యాక మనం కట్ చేసుకున్న వెజిటబుల్స్ ముక్కలన్నీ వన్ బై వన్ వేసేసుకోవటమేనండి. భలే టేస్టీగా ఉంటుంది. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా వెరైటీ వెరైటీ బిర్యానీస్, ఇంకా మంచి రెసిపీస్ మీకోసం ఈ ఛానల్లో రెడీగా ఉన్నాయండి. ఒక్కసారి చూసేసి ఎలా ఉన్నాయో కమెంట్ సెక్షన్లో కమెంట్ పెట్టేసేయండి. మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీకి షేర్ చేసేసేయండి. ఇలా వెజిటబుల్స్ అన్నీ చక్కగా వేసేసుకుని బిర్యానీ స్పైసెస్తో కలిసేలాగా చక్కగా కలిపేసి ఆయిల్, నెయ్యి వెజిటబుల్స్కి పట్టేలాగా ఇలా కలపండి. అప్పుడైతేనే మంచి స్పైసెస్ అన్నీ చక్కగా వెజిటబుల్స్ కూడా పట్టేస్తాయి అన్నమాట.
బిర్యానీ టేస్టు అత్తిరిపోతుందండి. ఇలా ఎప్పుడన్నా బిర్యానీ చేశారా? చేయకపోతే ట్రై చేయండి ఈసారి. కొద్దిగా పసుపు వేసి కొంచెం ఉప్పు కూడా వేసి, అంటే వెజిటబుల్స్కి సరిపోయేలాగానే సాల్ట్ వేసుకోండి. వేసుకుని చక్కగా కలిపేసేయండి. ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన పోయేలాగా మనం ఫ్రై చేసుకోవాలన్నమాట. దాంట్లోకి కొద్దిగా కారం, కొంచెం గరం మసాలా కూడా వేసేసుకుని, దీంట్లోకి స్పెషల్ ఏం వాడుతున్నానో తెలుసా ఇవాళ? ఇది రెడ్ చట్నీ అండి, భలే ఉంటుందన్నమాట. ఫ్రైడ్ రైస్లో ఎక్కువ వాడుతూ ఉంటాం కదా, ఈ రెడ్ చట్నీ చాలా బాగుంటుంది. దీన్ని ఎలా చేసుకోవాలో కూడా నేను నెక్స్ట్ వీడియో చేస్తాను, తప్పకుండా మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. రెడ్ చట్నీ కూడా రెండు స్పూన్లు వేసుకోండి. వేసుకుని చక్కగా ముక్కలన్నిటికీ పట్టేలాగా కలిపేసేయండి. ఈ షిజ్వాన్ సాస్ వేస్తే బిర్యానీకి మంచి ఫ్లేవర్ యాడ్ అవుతుందండి. టేస్ట్ చాలా బాగుంటుందన్నమాట బిర్యానీకి. ఇప్పుడు మనం ఇందాక నా ఫ్రిడ్జ్లో పెట్టుకున్న సోయా చంక్స్ కూడా తీసుకుని వెజిటబుల్స్లోకి వేసేసేయండి. ఈ రెండు కలిపి ఒక్క మూడు నాలుగు నిమిషాలు చక్కగా కుక్ అవనిచ్చేసేయండి. ఇలా కుక్ అయితే ఫ్లేవర్స్ అన్నీ వెజిటబుల్స్కి బాగా పట్టుకుని మంచి టేస్ట్ వస్తుందన్నమాట. బిర్యానీ మంచిగా ఉడుకుతుంది. ఇప్పుడు కడిగి పెట్టుకున్న రైస్ కూడా వేసేసి రైస్ను కూడా మూడు నాలుగు నిమిషాలు ఈ వెజిటబుల్స్తో పాటు ఫ్రై చేయండి. ఇలా ఫ్రై చేస్తే బిర్యానీకి మంచి ఫ్లేవర్ యాడ్ అవుతుందండి. ఎప్పుడన్నా ఇలా ట్రై చేశారా? చేయకపోతే ఈసారి చేసినప్పుడు బిర్యానీ ఈ స్టైల్లో చేయండి. టేస్ట్ మాత్రం వేరే లెవెల్ అండి, అంత బాగుంటుందన్నమాట. పిల్లలైతే అస్సలు వదిలిపెట్టరు, అంత టేస్టీగా తింటారు. ఎప్పుడన్నా నోరు బాగుండనప్పుడు కూడా ఇలా స్పైసీగా బిర్యానీ చేసుకున్నాం అనుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది, నాలుగుకి మంచి రుచి వచ్చేస్తుంది. మనం ఒక గ్లాసు బియ్యం తీసుకున్నాం కదా, అందుకని రెండు గ్లాసులు నీళ్లు తీసుకున్నాను. మీరు బాస్మతి రైస్తో తీసుకున్నప్పుడు ఒకటిన్నరకి నీళ్లు సరిపోతాయి అన్నమాట. ఒక గ్లాసు రైస్కి ఒకటిన్నర గ్లాసు నీళ్లు సరిపోతాయి. రుచికి తగినంత ఉప్పు వేసేసి కుక్కరు మూడు విజిల్స్ వచ్చేదాకా ఆపేసి సిమ్లో పెట్టి రెండు నిమిషాలు అయ్యాక కట్టేసేయండి. ఇది స్టీమ్ పోయేలోపు మనం రైతా రెడీ చేసుకుందాం. కొత్తిమీర, టమాటోసు, ఇంకా రెండు పచ్చిమిర్చి ముక్కలు, కొద్దిగా ఉల్లిపాయలు వేసేసి అందులోకి సన్నగా తరిగిన కొత్తిమీర కూడా వేసి పెరుగు వేసుకుని రుచికి తగినంత ఉప్పు వేసేసి చక్కగా కలిపేసి పక్కనుంచేసుకోండి. ఈలోపు ఉల్లిపాయల ఫ్లేవర్ అంతా పెరుగు పట్టి రైతా కూడా మంచి టేస్ట్ వస్తుందండి. బిర్యానీలోకి రైతా సూపర్గా ఉంటుందన్నమాట. ఈ కాంబినేషన్ అయితే అద్దిరిపోతుంది.
ఈ రైతా అంతా కలిపేసుకుని పక్కన ఉంచేసుకోండి. మనకి ఈలోపు కుక్కర్ విజిల్ కూడా వచ్చేసిందండి. మన టేస్టీ టేస్టీ బిర్యానీ రెడీ అయిపోయిందండి. మంచిగా స్పైసీగా సోయా చంక్స్తో సూపర్గా ఉందన్నమాట బిర్యానీ. ఎలా ఉంది నా రెసిపీ? మీకు నచ్చిందా? నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేసేసుకోండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పైన సన్నగా తరిగిన కొత్తిమీర వేసేసి సర్వ్ చేసేసుకోవటమేనండి. మీకు నచ్చితే కనుక మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేసేయండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ పెట్టేసేయండి. ఇలా వీకెండ్స్లో మంచిగా బిర్యానీ చేసి పెట్టామనుకోండి, ఫ్యామిలీ అంతా సరదాగా తినేసి చక్కగా హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు అనమాట. వేడివేడిగా ఉన్నప్పుడే మంచిగా రైతా వేసుకుని ఈ బిర్యానీ తింటే సూపర్గా ఉంటుందండి. అసలే బయట చల్లగా ఉంది, ఈ వేడివేడి బిర్యానీ తింటే అద్దిరిపోతుందన్నమాట. తప్పకుండా ట్రై చేస్తారు కదా. స్పైసీగా వేడివేడి బిర్యానీ రెడీ అయిపోయిందండి. ఇంకెందుకు ఆలస్యం, ఇంకా తినేసేయటమే అనమాట. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసిన అందరికీ, అదేనండి మన యూట్యూబ్ ఫ్యామిలీ అందరికీ చాలా చాలా thanks అండి. నా వీడియోస్ ఎలా ఉంటున్నాయి, మీ అమూల్యమైన అభిప్రాయాల్ని తప్పకుండా కమెంట్ సెక్షన్లో కమెంట్ పెట్టండి. ఓకేనా?